నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఆదివాసీల అభివృద్ధికి తెలంగాణ సర్కార్ కృషి చేస్తుందని S T కార్పొరేషన్ చైర్మన్ కోట్నక్ తిరుపతి పేర్కొన్నారు. గిరిజన సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా పట్టణంలోని కరీంనగర్ చౌరస్తాలో గల కొమ్రంభీం విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా నేటికి గిరిజన ఆదివాసీలు అభివృద్ధికి దూరంగా ఉన్నారన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆదివాసీల పట్ల నిర్లక్ష్య వైఖరి వీడి అభివృద్ధి చేసే దిశగా పనిచేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, ఆదివాసీలు పాల్గొన్నారు.
అనే ఉద్దేశంతో ఈ రోజు ప్రత్యేకంగా ఆగస్టు తొమ్మిది నాడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని వాళ్ళు గుర్తించి ఈ రోజు ప్రపంచంలో ఉన్న ఆదివాసులందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఆదివాసీ ఉత్సవాలు జరుపుకుంటారు. అదే విధంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, గత సంవత్సరాల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం, గవర్నమెంట్ వస్తూనే పోతున్నాయి, దీనికి ప్రత్యేకమైన గుర్తింపు లేదు. ఈ రోజు.